కడప నగరం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వాక్రాపేట్ రైల్వే బ్రిడ్జ్ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది ఎరుముక్కపల్లిలో అటువైపు కడప కమలాపురం నుంచి ఈ మధ్యన రూట్లో ఈ యొక్క ఆర్ఓబి రెండు ప్రాంతాలను కలపడానికి దాదాపు ఎన్నో ఏళ్ళ నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు రైల్వే గేట్ వేస్తే పెద్ద వెహికల్ నుంచి పోయే పరిస్థితి లేదు ఈ లైను కంప్లీట్గా బిజీ ఉంటుంది కానీ మందికి ఇది అసౌకర్యంగా ఉంది సో దీనికోసము కడప వాసులు చాలా రోజులు చెతులు చూస్తున్నారు ఇక్కడి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా దీనికి మీద ఏ విధమైన ఆలోచన చేయకుండా ఉండడం వల్ల ఈరోజు ప్రజలకి అసౌకర్యం గురైంది ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము వచ్చింది ఈ యొక్క ప్రాజెక్టుని శంకుస్థాపన చేయడం జరిగింది వచ్చే సంవత్సర కాలంలో ఈ బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది ఇక్కడ కమలాపురం నుంచి కానీ కడప నియోజకవర్గం నుంచి కానీ ప్రజల యొక్క సౌకర్యం కోసం ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుంది ఇప్పుడు కడపలో మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది రెసిడెన్స్గా షిఫ్ట్ అయ్యడం జరిగింది సీకేదిన వైపు వాళ్ళు కూడా ప్రతి ఒక్క రోజు కడపలో వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు ఇటువైపు రావడం కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఇలా రావడం కానీ ఆఫీసులు కానీ రావడం కానీ వ్యాపార నిమిత్తంగా రావడం కానీ చాలా ఈ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది ఇది తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధిలో ఎంతగా ముందుంటుందో ఈ యొక్క బ్రిడ్జ్ శంకుస్థాపనే మీ అందరికీ తెలుస్తోంది రెండు నెలలు అయింది తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చాలా తొందరగా చైతన్య రెడ్డి గారు కానీ అలాగే రెడ్డి గారు కానీ మేము కానీ రైల్వే వాళ్ళని సంప్రదించి తొందరగా దీన్ని ముందుకు స్టార్ట్ చేయాలని చెప్పడం కానీ కాంట్రాక్టర్లు కూడా అలానే ముందుకు వచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు వచ్చి తొందరగా ఫినిష్ చేస్తే చేస్తామన్న వాగ్దంతో ముందు రావడం జరిగింది రాబో వన్ ఇయర్ కాలంలో ఈ యొక్క బ్రిడ్జి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తెచ్చిదిద్తారని కాంట్రాక్టర్ వాళ్ళు కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కానీ మాకు అలా నమ్మకం ఉంది ఆ విధంగానే ముందుకు వెళ్తాదనుకుంటున్నాను ఈరోజు ఎన్నో ఏళ్ళగా ఎదురు చూసినట్లుగా చెప్పినట్లు ఎర్రముక్కపల్లె నుంచి బుగ్గవంక రోడ్ ఇది చింతకొమ్మదిన్న మండలం కనెక్ట్ చేస్తూ బుగ్గలపల్ల మళ్ళా అట్లా ఎన్టీపీసీ మీ దగ్గర వరకు కూడా కనెక్టింగ్ ఉన్న రోడ్డు ఇటు పక్క నుంచి చాలామంది అంగడి వీధి కానీ ప్రొఫెసర్స్ కాలనీ కానీ విశ్వనాథపురం నుంచి టౌన్ లేకు రావాల్సిన కాలనీ ఇప్పుడు ఇలా ఒకసారి రైల్వే గైడ్ పడితే నిమిషాలు గంటల అర్ధ గంటలు కూడా నిలబడిన రోజులు ఉంటాయి ఎక్కువ ఫ్లోట్ ఉన్నది ఎందుకంటే రైల్వే స్టేషన్ పక్కనే కాబట్టి దీనికి ఎప్పటి నుంచో సొల్యూషన్ అడుగుతా ఉంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఫ్లైఓవర్ శాంక్షన్ అయినది తర్వాత కూడా దాన్ని మొదలు పెట్టలేక ఈ ఐదేళ్లు కాలం గడిపి తర్వాత కింద రైల్వే అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసికొచ్చి దాన్ని కూడా పని చేపేలాగా ఇన్ని రోజులు ఆగిపోయి ఉన్న పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నింది మళ్ళా తెలుగుదేశం రాగానే అందరి చొరవతో కడప ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అందరి చొరవతో ఈ అండర్ పాసు ఇంత త్వరగా మొదలు పెట్టడానికి కారణం అందరి యొక్క సహకారం రైల్వే ఆఫీసర్లందరూ కూడా తొందర తొందరగా పనిచేయడం పనికి పూనుకోవడం మంచి పని కాంట్రాక్టర్లు కూడా ఇంత ముందు కాంట్రాక్ట్ వేసుకున్న పని మొదలు పెట్టుకోలేని పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందని ధైర్యంగా పని మొదలు పెడతా ఉన్నారు తొందరగా కూడా పూర్తి చేస్తారు ఏదైనా డెవలప్మెంట్ జరిగింది మళ్ళా కడపలో జరుగుతుంది ఏదైనా కూడా తెలుగుదేశం ప్రభుత్వం లేదా జరుగుతుంది ఒక నిదర్శనం మళ్ళా దానికి ఇలాంటివి ఇంకా మిగతా ఏవేవి పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం తరఫున మేము అందరిని తెలియజేసుకుంటాను ఈ పనిని తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కాంట్రాక్ట్ అందరినీ కోరుకుంటాను

सर्वे नंबर 104 अल्लाह पूरा कार्य कर रहा है 26 रेफ्रिजरेटर पर अपना डाटा लोड सेम है सर्वे रजिस्टर एसपी ऑफिस में बैठ